సో ఇప్పుడు వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి వాలంటీర్లకు సో ఈరోజు సాయంత్రం వాలంటీర్లకు సంబంధించి ప్రత్యేక పత్రాలు అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. సో ఈ ప్రత్యేక పత్రాలు అయితే పంపిణీ చేసిన వారు మాత్రమే పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి అయితే అవుతుంది. వాస్తవంగా చూసుకుంటే వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి అందరూ కూడా ఇప్పటి వరకు కూడా ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఏప్రిల్ 1 ఫస్ట్ అంటే ఫస్ట్ తారీఖున అయితే మిస్ అవ్వలేదన్నమాట. కానీ మొదటిసారి అయితే ఫస్ట్ తారీఖు అయితే మిస్ అవుతుంది. ఫస్ట్ తారీఖు మిస్ అయ్యి దాన్ని 3వ తారీఖు అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. అయితే వాలంటీర్లందరికీ ప్రత్యేకంగా వీటికి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఏ విధంగా ఇవ్వాలి, అక్కడ పెన్షన్ ఇచ్చేటప్పుడు కూడా ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, అదేవిధంగా పత్రాలు ఏ పత్రం వారి దగ్గర ఉండాలి, వాలంటీర్ల దగ్గర ఒక పత్రం అయితే ఉండాలన్నమాట. ప్రభుత్వం జారీ చేసిన పత్రం, ఆ పత్రం లేకపోతే వాళ్ళైతే పెన్షన్ పంపిణీ చేయడం కావదు. సో ఇవన్నీ కూడా వీరికైతే ట్రైనింగ్ ఇచ్చుకుంటున్నారు ఇవాళ రేపును. ఈ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత మనకు 3వ తారీఖు నుంచి డబ్బులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇది మనకు వైఎస్ఆర్ పెన్షన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.